కూడా చూప ముందువా ఇంకా నయం వాడిని ఇక్కడ తీసుకొస్తానో కాదు వాడు చాలా డేంజరస్ కేసు ముందా పేజ్ తిప్పు ఇతను ఎక్కడున్నాడో చూపించగలవా చూపించగలను కానీ నీకు చూపించను ఏ మరి ఇంతకు ముందు నన్ను తిట్టినావుగా మూర్ఖుల్లో మాట్లాడదు జనక్ష నేను అడుగుతున్నది నా సరదా కోసం కాదు ఒక పసిపాప ప్రాణం కాపాడడం కోసం ఆ దుర్మార్గుడు కొన్ని గంటల్లో ఆ బిడ్డ ప్రాణం తీసేస్తాడు ప్లీజ్ చెప్పు జానక్ష గతంలో ఎన్నో పాపాలు చేశావు దానికి ప్రతిఫలంగా ఈనాడు భూతంలా తిరుగుతున్నావు కనీసం ఇప్పటికైనా మంచి పని చేయడానికి ప్రయత్నించు నాకు గతమును గుర్తు చేసిన ఏడుపుచ్చును నేను బాధపడదను అయితే చూపించు అంకుల్ ఏంటేస్తుంది అంకుల్ షోర్ఖాన్ దానికి ఆకలి వస్తుంది కదా నిజంగానే ఆకలేస్తోందా ఆకలేస్తే అంతేనమ్మా ఏదైనా తింటే తగ్గిపోతుంది ఇది తింటావా ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఆకలి తీరిపోయిందిగా అనుచరులను ప్రభుత్వానికి అప్పగించిన ప్రదీప్ అనే యువకునికి ప్రభుత్వం తగ ముందు ప్రకటించిన విధంగా యాభై వేల రూపాయలను అందజేస్తోంది తన బిడ్డను కాపాడినందుకు ఈ సాహస పుత్రునికి కలెక్టర్ గారు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నట్టు ప్రకటించారు నాకు చిన్న ధర్మ సందేహం ఏమిటి మరేం లేదు నువ్వు మాకు మాత్రమే కనిపిస్తావు బయట ఎవరికి కనిపించవు మేము నీతో మాట్లాడుతున్నాం అనుకో అప్పుడు మమ్మల్ని చూసిన వాళ్ళు మేము గాలితో మాట్లాడే అనుకునే ప్రమాదం ఉంది కదా దానికి సొల్యూషన్ కనిపించాలని నేను అనుకుంటే ఎవరికైనా కనిపిస్తారు అబ్బో నీ దగ్గర ఇంత విద్య ఉందన్నమాట ఇలాంటివే చదువుతున్నాను అమ్మా

నేను ముందే చెప్పాను కదా వాడు నా మాట నిలబెడతాడని వాడు ఎవడనుకున్నావే నా కొడుకు లక్ష్మి ఏమిటమ్మా ఇలా అయిపోయావు ఈ అన్నయ్య అన్న టైంకి వస్తాడో రాడో అని భయపడ్డావు కదా ఇక నీకన్ని మంచి రోజులేనమ్మా మన కష్టాలన్నీ తీరిపోయాయి ఎన్ని గారు మీ ప్రదీప్కి నా దేవుళ్ళు పుష్కలంగా ఉన్నాయండి అందుకే అనుకూలం సాధించాడు ఏడిసేవ గాని నోర్మయ్యి అమ్మా వీడు నా ఫ్రెండ్ రాజు నమస్కారం అండి ఆడ రాజు అయితే నాకెందుకు భూజ అయితే నాకెందుకురా భారీ ఎత్తున కనులు పండుగ ఐరావతం లెవెల్ లో కనిపించే ఆయన గారు ఎవరో ముందు పరిచించే ఆయన జానిక్షా గారని మా బాస్ వారికి షిప్పింగ్ కంపెనీలు పెర్షియాలు ఎస్టేట్లు ఇంకా చాలా బిజినెస్ ఉన్నాయి మేము ఆయన దగ్గరే పనిచేస్తున్నాం నమస్కారం ఆ మనిషిని చూస్తేనే తెలుస్తోంది ఆంధ్రా బ్యాంక్ లో ఐరన్ సేఫ్ లాగా ఉన్నారు హలో మిస్టర్ జానక్ షాజీ మై నేమ్ ఇస్ భీమేశ్వరరావు ఐఎమ్ ఫాదర్ ఆఫ్ ప్రదీప్ చేశాడు ఇంకా నయం చెయ్యే ఇచ్చాను అవునండి సాయంత్రం మీ అమ్మాయిని చూసుకుంటాం నచ్చితే వెంటనే తాంబూలాలు పుచ్చేసుకుంటాం రేపే ముహూర్తాలు పెట్టేసుకుంటాం అంతే ఈ నరసింహంతో పెట్టుకుంటే తెలుసుకోవాలంటే ఉంటా తొందర పడుతున్నారేమో చీరేస్తాను నా ఇష్టమే తొందర తొందరపడతాను అవసరం మధ్యలోకి ఇవాళ్ళతో కట్టడం డబ్బు కోసం ఇచ్చిన గడువు తీరిపోయింది రేపు ఎవరేమన్నా సరే ఈ పెళ్లి జరిగి తీరుతుంది ఎవరికి నా పెళ్లి ఏవి ఎరగనట్టు అడుగుతున్నావు చీరేస్తాను ఎవరికేమిటి నీకే నాకు పెళ్లి అయిపోయింది పొడుగు చా పల్వరి కన్న తండ్రిగా మీ మాట ఏనాడో కాదం లేదు లక్ష్మిని కాపురానికి తీసుకురావద్దన్నారు తీసుకురాలేదు ఆ అమ్మాయిని కలవద్దన్నారు మానేశాను అంతేకాని మళ్లీ పెళ్ళంటే మాత్రం నేను ఒప్పుకోను దయచేసి ఈ విషయంలో నన్ను బలవంత పెట్టద్దు సభాష్ బాబు గారు ఇన్ని రోజులు మా చెల్లెల్ని మీకిచ్చి చేసినందుకు ఎంత బాధపడ్డానో ఇప్పుడు మీ మాటలు విన్న తర్వాత అంత సంతోషిస్తున్నాను సంతోషిస్తున్నాను విచారిస్తున్నాను కోపగిస్తున్నాను అని నవరసాలు పోషించడానికి వచ్చా వైఖరికి కాదండి మీకిచ్చిన మాటను నిలబెట్టుకున్నాను గర్వంగా మీతో చెప్పడానికి వచ్చాడు మా వాడంటే ఏమనుకున్నారు ఖాళీ క్వార్టర్ బాటిల్ లాగా ఫీల్ అవుతున్నారేమో నో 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 పవర్ఫుల్ ఫుల్ బాటిల్ మీకు యాభై వేలు ఇస్తాన్నాడా సిక్స్టీ థౌజండ్ తో వచ్చాడు ఏమిటి మహానుభావ ఏమైంది బ్లడ్ మరుగుతోంది నా బ్లడ్ చేసేస్తాను నేను గారు నిజమేనా డబ్బు తెచ్చేసారా ఓహో అనుకున్నది సాధించేశాడు మీ వాడు ఇలాంటి కొడుకే గనక నాకే ఉంటే నా జన్మ ధన్యమై ఉండేది అసలు ఇలాంటి కొడుకులు కన్నందుకు నా జన్మధన్యం అయిపోయిందండి జీవితంలో నా కాళ్ళ మీద పడిన మొదటి వ్యక్తి బహుశా ఆఖరి వ్యక్తి మీరేననుకుంటాను అనుకుంటాను మీ తప్పులన్నీ హోల్సేల్ గా క్షమించేస్తున్నాను లేవండి బాబుగారు లేవండి లేవండి అదేమిటి బావగారు అంత ఫాస్ట్ అప్ ఎందుకు చీరేస్తారు ఇవన్నీ నేను కావాలి చేయడం లేదు ఏ శక్తి అవు చేత చేయిస్తుంది డబ్బుకున్న శక్తి అదే బావగారు అలాంటి వాడి చేత కుప్పిగింతలు వేయిస్తుంది వాడు నా ఫ్రెండ్ అండి అదో రకమైన జబ్బు ఉడికి వాడి చేసిన పట్టించుకోవద్దు అన్నానా ఆ డబ్బు చేతికి పో మా లక్ష్మిని కాపురానికి ఎప్పుడు తీసుకురమంట వెంటనే ఇంకా అలిసేందుకు ఈ క్షణంలో తీసుకొచ్చాందే ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు బాబు ఇక నుంచి మనమంతా ఒకటి ఈ ఆనంద సమయంలో ఈ సాయంకాలం మీ అందరి భోజనాలు మా ఇంట్లోనే మా చెల్లెమ్మని మీ అమ్మాయిని అందరినీ తీసుకురావాలి ఒరే బాబు ఈ సాయంత్రం మీ బాస్ కూడా ఉంటే బాగుంటుంది ఆహా నా షో అండి అయ్యా పదేళ్ల తర్వాత మొదటిసారిగా షో తిప్పబోతున్నాను ఏది తప్పట కొట్టండి బాబు బాబు ఇక్కడికి ఒకళ్ళ ఇంటి మీద ఒకళ్ళు పడి తినేసి ఒకళ్ళు ఒకళ్ళు నష్టం తెచ్చుకోకూడదు ఇద్దరం కలిసి మరి ఒకళ్ళ ఇంటి మీద పడి తినేయాలి మన మంచి ఒప్పందం ఉంది కదా ఉంది మరి ఇప్పుడు మరి ఇప్పుడు మీద పడి నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే అదిగో ఆ ప్రదీప్ గారి పక్కన కూర్చున్నాడా ఆ కుర్రాడు వాడు మా అమ్మాయిని చేసుకుంటానని మాటిచ్చాడు ఎదురు కట్నం ఇచ్చి అందుకని వాడు ఈ ఊరు వచ్చాడని తెలిసి ఎక్కడ జారిపోతాడో ఓ కన్నేసి ఉంచుదామని వచ్చాను వారేవడరా భోజనాల బాల దగ్గర బకాసురుళ్ళ కూర్చున్నాడు ఆయన్ని వాడు వీడు అనుకో ఆయన కోటీశ్వరుడు ఆయన దగ్గర బోల్డన్ వాడలు మేడలు గనులు బోల్డ్ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి చెప్పరు ఇద్దరం కలిసి వాడిని దువ్వేసి చెల్లర కొట్టేద్దాం వచ్చే మీ ఇద్దరు దువ్వేస్తే నేనేమైపోవాలంట కావాలంటే మన ముగ్గురం కలిసి కంబైండ్ గా దువ్వేద్దాం నమస్కారం అండి నేను వీరికి అన్నదమ్ముండి కమలాంచి వారికి మందు లేకుండా భోజనం పెట్టడం మంచిది కాదని మందలించాడండి మంచి పని చేశారు రెండు పెగులు తగిన తర్వాత భోజనం చేసాం అనుకోండి అంత హ్యాపీగా ఉంటుందని మా ఉద్దేశం ఈ మొత్తం లోకంలో నాంత గొప్ప ప్రేమికుడు ఎవరు ఉండరు మై బ్యూటిఫుల్ స్వీటెస్ట్ మర్యాని గొప్పగా ఆ ప్రేమించేసారు మన్సలో పెట్టుకొని పూజించేసారు ఆ కోసమే మీ బతుకని కున్నారు అవై లేకపోతే మీ బతుకే లేదన్నారు హౌ మీకు ఎలా తెలుసు చెప్పేదే బాబు اوه <laughs>